బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఒరిస్సా తీరానికి సమీపంలో భూభాగం మీదకు వచ్చిందని వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. పూర్తి స్థాయిలో తీరం దాటలేదని, దీంతో రానున్న ఇరవై నాలుగు గంటల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుపుతున్నారు. పూరి సమీపంలో చిల్కా సరస్సు దగ్గరగా వాయుగుండంగా కొనసాగుతుందని విశాఖ వాతావరణ శాఖ డైరెక్టర్ శ్రీనివాసరావు తెలుపుతున్నారు.
North west Bay of Bengal and adjoining west central Bay of బెంగాల్లో ఏర్పడిన వాయుగుండం అది క్రమేపీ వాయు దిశగా ప్రయాణిస్తూ ప్రస్తుతం ఇప్పుడు ఒరిస్సా కోస్ట్ మీద చిలికా లేక్ దగ్గరలో పూరికి వెస్ట్ సౌత్ వెస్ట్ డైరెక్షన్లో యాభై కిలోమీటర్ దూరంలోను, అలాగే గోపాల్పూర్కి ఈశాన్యంగా సెవెంటీ కిలోమీటర్స్ దూరంలోనూ కేంద్రీకృతమై ఉంది. అది క్రమేపీ అదే డైరెక్షన్లో అంటే వాయు దిశగా ప్రయాణిస్తూ ఒరిస్సా ఛత్తీస్గఢ్ వైపు వెళ్తూ రానున్న పన్నెండు గంటల్లో క్రమేపీ బలహీనపడుతూ తీవ్ర అల్పపీడనంగా మారేటువంటి అవకాశం ఉంది.
పూరికి పశ్చిమ నైరుతి దిశగా యాభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైందని తెలిపారు. ఇది తీవ్ర తుఫానుగా మారి బలహీనపడే అవకాశం ఉందని తెలుపుతున్నారు. దీని ప్రభావంతో రానున్న ఇరవై నాలుగు గంటల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుపుతున్నారు. వాయుగుండం కారణంగా ఉత్తరాంధ్రలో గాలులు వీస్తున్నాయని తెలిపారు. సమీప పోర్టులన్నిటికీ కూడా మూడవ నెంబర్ హెచ్చరిక జారీ చేస్తున్నామని, మత్స్యకారులందరూ కూడా చేపల వేటకు వెళ్ళొద్దని తెలుపుతున్నారు.
మా రాష్ట్రంలో నుండి ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో కూడా వైడ్ స్ప్రెడ్ రైన్స్ అంటే విశాలంగా ఒక మోస్తరు వర్షాలు, అలాగే భారీ వర్షం, మరి కొన్ని చోట్ల భారీ అతి భారీ, అలాగే వన్ ఆర్ టూ ప్లేసెస్లో ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ కూడా రికార్డ్ అవ్వడం జరిగింది. స్పెసిఫిక్గా అయితే మటుకి ఇది చింతూరు అంటే అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి చింతూరులో అయితే ట్వంటీ వన్ సెంటీమీటర్స్, నెక్స్ట్ అనకాపల్లిలో థర్టీన్ సెంటీమీటర్స్, నూజివీడ్లో టెన్ సెంటీమీటర్స్, మన విశాఖపట్నంలో అయితే ఫోర్ సెంటీమీటర్స్ వర్షపాతం. అలాగే చాలా చోట్ల త్రీ టు సిక్స్ అంటే త్రీ టు సెవెన్ సెంటీమీటర్స్ కూడా పలు ప్రాంతాల్లో రికార్డ్ అవ్వడం జరిగింది. అది రానున్న ఇరవై నాలుగు గంటల్లో భారీ టు అతి భారీ వర్షం ఏలూరు అండ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి భారీ టు అతి భారీ వర్షపాతం. Konaseema, east and west Godavari, Krishna, N T R and Palnadu ఈ ఈ జిల్లాల్లో రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో ఒక భారీ వర్షం కూడా నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పటికే ఇంకా మనకి ఉత్తరాంధ్ర తీరం వెంబడి కూడా బలమైనటువంటి ఈదురు గాలులు గంటకి నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో వస్తూనే ఉన్నాయి. అలాగే సీ కండిషన్ కూడా ఇంకా రఫ్నెస్ ఇంకా ఉత్తరాంధ్ర దక్షిణ కోస్తాలో కొంచెం తగ్గినప్పటికీ కూడా ఉత్తరాంధ్రలో కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితులు ఇంకా కనిపిస్తున్నాయి. స్క్వేలీ వెదర్ వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయ్యే ఛాన్సెస్ ఉండడం చేత నిన్న మనం ఇచ్చినటువంటి మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికని ఇంకా కంటిన్యూ చేయడం జరుగుతోంది. ఇది నెక్స్ట్ అలాగే sea condition and highway alert కానీ ఓషన్ కరెంట్ స్టేట్స్ కానీ ఇవన్నీ కూడా ఇన్క్వాస్ట్ బులెటిన్స్ ద్వారా కూడా మనం మరికొంత దీన్ని తెలుసుకోవడం జరుగుతుంది.